హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందర వెహికల్ వచ్చి HONDA BRV అండి. ఇది వెహికల్ మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇది డీజిల్ వెహికల్. రీడింగ్ వచ్చి ఓన్లీ పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఫుల్ కండిషన్ వెహికల్, ఏ ప్రాబ్లం లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఏ పార్ట్ మారలేదు. ఇంటీరియర్ అంతా ఎక్సలెంట్గా ఉంటుందండి. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే లేదు. టైర్స్ అయితే గుడ్ కండిషన్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకున్నట్లయితే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.